పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం. ఒరే బాబు, పాకిస్తాన్కి పోతే బోర్డర్లో మోడీ దెబ్బకి పాకిస్తానీ మొత్తం రాలి రాలి పడుతున్నాయంట. గాడికి పోతే, మనం బోర్డర్కి పోతే కోట్లు కోట్లు వచ్చి పడతాయి. అందుకనే గిదంతా దుకాణం సర్దుకొని బోర్డర్కి పోదాం. బోర్డర్కి పోతే మనకి ఆడ పాత సామాను బాగా దొరుకుతాయి. డోన్లు పైనుండి కింద పడుతున్నాయటరా బాయ్. బో మోడీ దెబ్బకి ఎన్ని ఏరకొచ్చుకొని అమ్ముకుంటే మనకు కోట్లు వస్తాయి రా బాయ్. అంతేనా? మనమైతే పాకిస్తాన్ బోర్డర్కి పోదాం, ఇండియా బోర్డర్కి పోదాం. పాకిస్తాన్ వాళ్ళ దెబ్బ, ఇండియా వాళ్ళ దెబ్బకి మొత్తం కింద పడతా ఉంటే ఏరుతా ఉందాం, కింద పడతా ఉంటే ఏరుతా ఉందాం, ఏరుకొని అమ్ముకుందాం, కొట్టు కొట్టు వచ్చి పడతాం. అంతేనా? అయితే మన ఇండియా దెబ్బ ఏదో పాకిస్తాన్కి ముచ్చబడుతుందంట. గదేదో చూసి కాస్త సంతోషపడి గా పాత సామాన్లు మొత్తం ఏరుకొని వద్దాం. పాత సామాన్లు.